చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 38. ఏం అవసరం లేదు, నేను నా ఆడపడుచులతోనే వెళ్తా. నువ్వు మా అన్నయ్యతో కలిసి వెళ్ళు. నీకు మా అన్నయ్య ఎక్కువైపోయాడు కదా, వెళ్ళు, నాకేం వద్దు అంటూ అలిగి కాల్ కట్ చేసింది సంధ్య. తల కొట్టుకుంటూ తిరిగి సంధ్యకి కాల్ చేసింది ప్రణవి. హలో, ఎవరు మీరు? ఎందుకు నాకు కాల్ చేస్తున్నారు? అడిగింది సంధ్య ఫోన్ కాల్ లిఫ్ట్ చేయగానే. ఒసేయ్, ఇది నిజంగా తప్పే. నేను ఒక్కసారి, అది కూడా ప్రణవ్ గారు బాగా బలవంతం పెట్టేసరికి ఇంకా తప్పక వెళ్ళాను. దానికి ఇంతలాగా నన్ను నిందించడం భావ్యం కాదు శాండీ అంది పప్పి. ఎందుకు నన్ను శాండీ అని పిలుస్తున్నావు? అలా నన్ను పిలిచే హక్కుని నువ్వు కోల్పోయావు అంటూ కాల్ కట్ చేసేసింది సంధ్య. ముందు ప్రణవ్ గారిని అనాలి అనుకుంటూ కోపంగా ప్రణవ్కి కాల్ చేసింది. ఒక ఫైల్ కోసం అయాన్ దగ్గరికి వెళ్ళాడు ప్రణవ్. సరిగ్గా అయాన్ దగ్గర ఉండగానే ప్రణవ్ మొబైల్ మోగడంతో అయాన్ సీరియస్గా ఫ్రెండ్ వైపు చూశాడు. సారీ అంటూ ఫోన్ తీసి సైలెంట్లో పెట్టాడు ప్రణవ్. ఎవరు ఫోన్ చేశారు? ప్రణవి. ఆహా, కథ చాలా దూరం వెళ్తుంది, అది కూడా చాలా తక్కువ టైంలో. మాట్లాడుకోండి సార్, ఆఫీస్ పని మీరు తర్వాత అయినా చేసుకోవచ్చు, ముందు మాట్లాడుకో అన్నాడు అయాన్. రే, నువ్వు మరీ అంత వెటకారంగా మాట్లాడుకో, నేను తనతో తర్వాత మాట్లాడతాను, సో ముందు వర్క్ చూద్దాం. లేదురా, ముందు నువ్వు మాట్లాడు అంటూ బలవంతం పెట్టడంతో ఇక ఫోన్ చేతిలోకి తీసుకొని ప్రణవికి తిరిగి కాల్ చేశాడు. ప్రణవ్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని స్పీకర్ ఆన్ చేశాడు అయాన్. ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో ప్రణవి చెప్పు. ఏంటి చెప్పడం? నిన్న నేను వద్దు వద్దు అంటున్నా కూడా నన్ను తీసుకొని షాపింగ్కి చేయించారు. మళ్ళీ అది తీసుకెళ్ళి శాండీ దగ్గర చెప్పారు. ఇప్పుడు అది నాతో మాట్లాడట్లేదు, నా మీద ఫుల్ కోపంగా ఉంది. ఇంకొంచెం సేపట్లో నన్ను బ్లాక్ కూడా చేసేస్తుంది అంది ప్రణవి. ఆ మాటకి అయాన్ నవ్వుకుంటూ ప్రణవ్ వైపు చూశాడు. అయ్యో, అది చెప్పింది నేను కాదు అయాన్ అన్నాడు ప్రణవ్. అబద్ధాలు చెప్పకండి ప్రణవ్ గారు, మీరు నేను షాపింగ్కి వెళ్ళిన సంగతి అయాన్ అన్నయ్యకి ఎలా తెలుస్తుంది? పాపం మీరు అయాన్ అన్నయ్య మీదకి తప్పు తోయకండి అంది ప్రణవి. ప్రణవి, నువ్వు నా మాటలు నమ్మడం లేదా? అడిగాడు ప్రణవ్ బిక్కమొహం వేసుకొని. అస్సలు నమ్మడం లేదు, ఖచ్చితంగా మీరే చెప్పుంటారు దానికి. అంటే నేనే చెప్పాను అంటూ ఇంకా ఏదో చెప్పబోయిన ప్రణవ్ని మధ్యలోనే ఆపుతూ, అదే కదా మీరే చెప్పారు, మళ్ళీ ఇప్పుడు మీరు మా అన్నయ్య మీదకి తోస్తున్నారా? అడిగింది ప్రణవి. అబ్బా సంధ్య దగ్గర నన్ను ఇరికించింది అయాన్, అర్థమవుతుందా అన్నాడు ప్రణవ్.
ఇప్పుడు మీరు నాకేం చేస్తారో తెలీదు. సంధ్య 5 మినిట్స్లో నాకు ఫోన్ చేసి నార్మల్గా మాట్లాడాలి. లేదంటే నేను నీతో మాట్లాడటం మానేస్తాను. ఇంకెప్పుడు మీతో మాట్లాడను అంటూ కోపంగా చెప్పేసి కాల్ కట్ చేసేసింది ప్రణవి. ఫోన్ కాల్ కట్ చేసేశాక ఫ్రెండ్ వైపు చూస్తూ నవ్వు ఆపుకుంటూ, పాపంరా నువ్వు చాలా పెద్ద సమస్యలో ఇరుక్కున్నావు అన్నాడు అయాన్ నవ్వుకుంటూ. వెధవా, మొత్తం అంతా చేసింది నువ్వే కదరా అన్నాడు ప్రణవ్. అవును మరి, మీ చెల్లి నాకు టార్చర్ చూపిస్తుంది. అసలే చిన్నప్పటి నుంచి నాకున్న ఏకైక బెస్ట్ ఫ్రెండ్వి కదా అన్నాడు ప్రణవ్. ఒరేయ్, నువ్వు పెళ్లి చేసుకున్నాక టార్చర్ అనుభవిస్తున్నావు, నాకు కనీసం పెళ్లి కాకుండానే టార్చర్ చూపిస్తున్నారు కదరా అన్నాడు ప్రణవ్. అంటే ఏంటి, ఇప్పుడు మా ప్రణవికి అన్యాయం చేస్తావా ఏంటి? అలా అయితే ఫస్ట్ నేను చంపేసేది నిన్నే. అంత సీన్ లేదులేరా, ముందు సంధ్యకి ఫోన్ చేయాలి అనుకుంటూ అక్కడే కూర్చొని సంధ్యకి కాల్ చేశాడు ప్రణవ్. మళ్ళీ సేమ్ ఇందాకటిలాగే కాల్ స్పీకర్లో పెట్టాడు అయాన్. హలో అన్నయ్య చెప్పు. అరే నువ్వు ప్రణవి నెంబర్ బ్లాక్లో పెట్టావా? మాట్లాడట్లేదంట. ప్లీజ్ రా తనతో మాట్లాడు, లేదంటే తను నాతో మాట్లాడదంట అన్నాడు ప్రణవ్. సారీ అన్నయ్య, నీకోసం ఇంకే పనైనా చేస్తాను, ఇది తప్ప. అండ్ ఇంకొకసారి ఇదే విషయం కోసం నువ్వు నాకు మాట్లాడాలి, నాకు ఫోన్ చేయాలి అనుకుంటే నేను నిన్ను కూడా బ్లాక్లో పెట్టేస్తాను, నీతో కూడా మాట్లాడను అంటూ కాల్ కట్ చేసేసింది సంధ్య. ప్రణవ్ మొహంలో ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్టు పెడితే, అరే రీసెంట్ టైమ్స్లో ఇంత బాగా నేను నవ్వింది ఇప్పుడేరా అన్నాడు అయాన్. నవ్వుతావురా నవ్వుతావు, చూస్తూ ఉండు. ఈరోజు నైట్కి నీకు ఇప్పుడు నేను అనుభవిస్తున్న దానికి 10 టైమ్స్ టార్చర్ ఉంటుంది. అలా జరగకపోతే నా పేరు మార్చుకుంటా, నీకు ఇదే నా శాపం అంటూ ఫ్రెండ్ మీద అరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రణవ్. పాపం బాగా హర్ట్ అయినట్టున్నాడు అనుకుంటూ నవ్వుకుంటూ తిరిగి తన పనిలో పడిపోయాడు. ఇక్కడ ప్రణవి చాలాసేపు సంధ్యాని మెసేజెస్లో రిక్వెస్ట్ చేసుకుంటూ ఇంకా కుదరక పార్వతికి చెప్పేసి సంధ్య ఇంటికి వెళ్ళింది. ముందు ఒక 10 నిమిషాలు మాట్లాడకపోయినా సంధ్య కూడా ఎక్కువసేపు కోపం చూపించలేక ఫ్రెండ్తో మాట్లాడేసింది. కానీ నీకు దీనికి పనిష్మెంట్ ఉంటుంది. నువ్వు ఈసారి నాతో షాపింగ్కి రావట్లేదు. నేను, మోక్ష, ఐరా మాత్రమే వెళ్తున్నాము అంతే సంధ్య. సరేలే, నువ్వు నాతో మాట్లాడావు కదా, అది చాలు నాకు అంది ప్రణవి. అవును, ఇంతకీ మా అన్నయ్య నీకు ఏ డ్రెస్సెస్ కొన్నాడో నాకు ఇంకా చూపించలేదు నువ్వు అంది సంధ్య. ఇంటికి వెళ్ళగానే వీడియో కాల్ చేస్తాను సరేనా అంది ప్రణవి. సరే సరే, ఇంతకీ నాకు ఇది చెప్పు, ప్రణవ్ అన్నయ్య మీద నీ ఒపీనియన్ ఏంటి? ఒపీనియన్ అంటే ఏముంది, ముందు నేను అనుకున్నట్టు అతనేమి చెడ్డవాడు కాదు, మంచి అతనే, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అంతే అంది ప్రణవి. అంటే అంతకు మించి ఇంకేం లేదా? అడిగింది సంధ్య. అంతకు మించి ఇంకేం లేదా అంటే ఏం కావాలి? అనుమానంగా ఫ్రెండ్ వైపు చూస్తూ అడిగింది ప్రణవి. అంటే ప్రణవ్ అన్నయ్య బాగుంటాడు కదా, అండ్ మీ ఇద్దరి జోడీ కూడా చాలా బాగుంటుంది, మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా. ఒసే పాపాత్మురాలా, ఏం ఆలోచిస్తున్నావే ఆ తుప్పు పట్టిన బుర్రలో? వామ్మో, ఈ మాట నా దగ్గర అన్నావు కాబట్టి సరిపోయింది, పొరపాటున కూడా ప్రణవ్ గారి దగ్గర అనకు. అయినా నీకు డాడీ గురించి తెలుసు కదా, డాడీకి లవ్ మ్యారేజ్ అంటే అస్సలు నచ్చదు అంది ప్రణవి. అబ్బా, డాడీతో నేను మాట్లాడతా, అండ్ అన్నయ్య చాలా మంచోడు కదా, నువ్వు అన్నయ్యతో పెళ్ళికి ఓకే చెప్పు, అప్పుడు మిగతాది మొత్తం నేను చూసుకుంటా. ఒసే, ఇదేమన్నా ఇంకొక విషయం ఇంకొక విషయం అనుకుంటున్నావా? లైఫ్ లాంగ్ కలిసి ప్రయాణించాల్సిన మనిషి నువ్వు ఇలా తప్పుగా అనుకుంటున్నావు అని అతనికి తెలిస్తే పాపం అతను ఎంత ఫీల్ అవుతాడు అడిగింది ప్రణవి. అంత సీన్ లేదు, అయినా నీకు అన్నయ్య బిహేవియర్ బట్టి తెలియలేదా తను నిన్ను లవ్ చేస్తున్నాడు అని అడిగింది సంధ్య. ఏం మాట్లాడుతున్నావే, ప్రణవ్ గారు నన్ను లవ్ చేయడం ఏంటి అడిగింది ప్రణవి ఆశ్చర్యంగా. అంటే అది మనం ఇంటర్లో ఉన్నాం కదా అప్పుడు అంటూ జరిగిన విషయాలు అన్నీ చెప్పింది సంధ్య ప్రణవికి. ఓ my God, నువ్వు చెప్పేది నిజమేనా అడిగింది ప్రణవి. అవును, అప్పటి నుంచి ప్రణవ్ అన్నయ్య నిన్ను, అయాన్ గారు నన్ను లవ్ చేస్తున్నారంట. అండ్ you know what, వాళ్ళకి మనకి ఏజ్ గ్యాప్ 8 years అంది సంధ్య. ఒసే, నువ్వు చెప్పేది నాకు ఇప్పటికే అర్థం కావట్లేదే. ప్రణవ్ గారు నా గురించి ఇలా ఆలోచిస్తున్నారు అని, నా మీద ఇలాంటి ఫీలింగ్ ఉంది అని నాకు ఇప్పటి వరకు తెలియలేదు. షాపింగ్ అంటే ఏదో ఫ్రెండ్లీగా అనుకున్నాను. నేను అతనికి మళ్ళీ ఎలా రిపే చేయాలో అన్న విషయమే ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నువ్వేంటే పెద్ద పెద్ద విషయాలన్నీ చెప్తున్నావు అడిగింది ప్రణవి. కానీ పప్పి ఆలోచించు, ప్రణవ్ అన్నయ్య మంచివాడు అని నువ్వే చెప్తున్నావు కదా, అన్నయ్యతో నీ లైఫ్ చాలా బాగుంటుంది అంది సంధ్య. ఒసే నువ్వలా అనకు అంటూ ఉండగానే ఇంట్లోకి వస్తూ ఉన్న అయాన్ కనిపించాడు. ఇక ఇద్దరు ఆ టాపిక్ ఆపేసి ప్రణవి అయాన్ వైపు చూస్తూ తనని పలకరించింది. హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? హాయ్ ప్రణవి, నేను చాలా బాగున్నాను రా. నువ్వేంటి మీ ఫ్రెండ్ ఫ్రెండ్ని ప్రసన్నం చేసుకోవడానికి వచ్చావా? అడిగాడు అయాన్ నవ్వుతూ. అంతే కదా అన్నయ్య, ఇంకా లేట్ చేస్తే ఇది నన్ను బ్లాక్ చేసేసి మమ్మీకి నా మీద కంప్లైంట్ కూడా ఇచ్చేస్తుంది. ఇంకా అంత చేసే బదులు నేనే వచ్చి దీన్ని ప్రసన్నం చేసుకుంటే బెటర్ అని ఇలా వచ్చాను అంది ప్రణవి. ఆ మాటకి అయాన్ నవ్వుకుంటూ, సరే మీరు ఇక్కడే ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ఆహా లేదన్నయ్య, నేను స్టార్ట్ అవుతాను, ఇప్పటికే లేట్ అయింది, మమ్మీ ఆల్రెడీ 3 times call చేసింది, మళ్ళీ లేట్ చేస్తే బాగోదు. సరేరా అయితే ఆగు అంటూ డ్రైవర్ని పిలిచి ప్రణవిని ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అంటూ చెప్పేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక ప్రణవి ఇద్దరికీ చెప్పేసి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఈ అయాన్ని ఎలా ఆడుకోవాలి? ఎస్ దొరికింది, బాబు గారి వీక్ పాయింట్ తెలిసింది కాబట్టి అక్కడే మనం కొట్టాలి. బాబు అయాన్, ఈ రోజు నువ్వు నా చేతిలో నుంచి తప్పించుకోలేవు, నీకు స్వీట్ టార్చర్ చూపించబోతున్నా అనుకుంటూ అయాన్ వెనకే రూమ్లోకి వెళ్ళింది. అప్పటికే ఫ్రెష్ అవ్వడం కోసం అయాన్ వాష్రూమ్లోకి వెళ్ళిపోయి ఉండటంతో ఇక వెంటనే తన కబోర్డ్ ఓపెన్ చేసి అందులో నుంచి ఒక బ్లాక్ శారీ అండ్ దానికి తగ్గ జ్యువెలరీ ఐటమ్స్ కూడా తీసుకొని అక్కడి నుంచి వేరే రూమ్లోకి వెళ్ళిపోయింది. అవి ఇంకొక రూమ్లో పెట్టి కిందకి వచ్చి పని ఆమె వైపు చూస్తూ, ఒక 4 మూరలు మల్లెపూలు తీసుకొని రండి అంటూ వాళ్ళకి కొంచెం డబ్బులు ఇచ్చి పంపించి తిరిగి తన రూమ్లోకి వెళ్ళి తల స్నానం చేసి జుట్టు మొత్తం ఆరబెట్టుకొని ఆ చీర కట్టుకొని అందంగా రెడీ అయింది. ఇంతలో పని ఆమె వచ్చి మల్లెపూలు ఇవ్వటంతో అవి కూడా తీసుకొని తలలో పెట్టుకొని మొత్తం తనని తాను ఒకసారి అద్దంలో చూసుకొని బయటికి వచ్చింది సంధ్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్. అండ్ అలాగే ఇక నుంచి ప్రతిరోజు చూపులు కలిసిన శుభవేళ స్టోరీ అనేది ఉదయం 11 గంటలకి వస్తుంది. ఓకేనా? Bye bye.